మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం తొమ్మిదవ వర్ధంతి గ్రామ పంచాయతీ కార్యాలయంలో శనివారం నిర్వహించారు. కలాం చిత్రపటానికి సర్పంచ్ పైడిపాముల కృష్ణకుమారి పూలమాలలు వేసి నివాళులర్పించారు. మిసైల్ మ్యాన్ జీవితం అందరికీ స్ఫూర్తిదాయకమని సర్పంచ్ కొనియాడారు. ఈ కార్యక్రమంలో కార్యదర్శి P V Madhavendrarao, sanitary inspector K Sudhakar, junior assistant Anitha, కార్యాలయ సిబ్బంది, సచివాలయ ఉద్యోగులు పాల్గొన్నారు. అబ్దుల్ కలాం అభిమాన సంఘం ఆధ్వర్యంలో శ్రీ విజయ అకాడమీ ప్రాంగణంలోని అబ్దుల్ కలాం విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల హెచ్ఎం జవహర్, సెల్వం, కలాం అభిమానులు మహమ్మద్ కరీముల్లా, షేక్ జాబర్, షేక్ సిలార్, షేక్ సుబానీ, షరీఫ్, షేక్ గౌస్ బాజీ, ఉపాధ్యాయులు, విద్యార్థినులు పాల్గొన్నారు.
భారతరత్న మాజీ రాష్ట్రపతి ఏపీజే అబ్దుల్ కలాం గారి తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా చల్లపల్లి గ్రామంలో ఉన్న చల్ల విజయ పబ్లిక్ స్కూల్ నందు ఆయన విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించడం జరిగింది. ఆయన విద్యార్థి దశ నుంచి, చదువుకునే రోజుల నుంచే ఓ పేపర్ బాయ్గా ఉండి భారత దేశానికి రాష్ట్రపతిగా ఎదిగారంటే ఆయన ఎన్నో బాధలు పడి ఆ స్థాయికి చేరుకుని భారతదేశాన్ని ఒక ఉన్నత స్థాయిలో నిలబెట్టినటువంటి మిసైల్ మ్యాన్గా పేరు తెచ్చుకుని రాకెట్ లాంఛనం కానీ ఆయన చేసి ఆయన భారతదేశానికి వన్నె తెచ్చినటువంటి అబ్దుల్ కలాం గారి జీవితాన్ని ఆదర్శంగా తీసుకుని ఇప్పుడు ఉన్నటువంటి విద్యార్థులు, యువత చాలా కృషి చేసి భారతదేశాన్ని ఉన్నత స్థాయిలో నిలబెట్టాలని కోరుకుంటూ ఈ సందర్భంగా ఆయనకి మరొకసారి నివాళులర్పిస్తూ.